హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel friends. ఈరోజు అయితే మా పార్లర్లో నేను నేర్పిస్తున్న మా స్టూడెంట్స్ అయితే నా పైనే హెయిర్ స్ట్రైట్నింగ్ అనేది ప్రాక్టీస్ చేస్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళైతే దానిలో ఒక అమ్మాయికి అయితే పర్ఫెక్ట్గా హెయిర్ స్ట్రైట్నింగ్ అయితే వస్తుంది. ఇంకో అమ్మాయికి అయితే కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది. ఆ అమ్మాయికి అయితే ఈరోజు హెయిర్ స్ట్రైట్నింగ్ ఎలా చేయాలి, కన్ఫ్యూజ్ మొత్తం క్లియరెన్స్గా ఎలా చెప్పాలనేది మేమైతే ఈరోజు తనకి ఎక్స్ప్లెయిన్ చేసి హెయిర్ స్ట్రైట్నింగ్ అయితే చెప్తున్నాము. చూసారు కదా, హెయిర్స్ని మూడు పార్ట్గా తీసుకొని ఒక్కొక్క లేయర్ బట్టి మేమైతే పట్టుకొని స్ట్రైట్నింగ్ అనేది చేస్తున్నాం ఫ్రెండ్స్. మా వీడియో కానీ మీకు నచ్చినట్లుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ లెంత్ వీడియోలో స్ట్రైట్నింగ్ ఏ విధంగా చేయాలి, ఎన్ని మోడల్స్లో చేయాలి, ఎన్ని మెథడ్స్లో చెయ్యాలి అనేది ఫుల్ లెంత్ వీడియోలో మా ఛానల్లో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. లైక్ చేయండి. చూసారా, హెయిర్ని బాగా కోమ్ చేసుకొని ఒక్కొక్క లేయర్ తీసుకొని స్ట్రైట్నింగ్ అనేది వన్ ఎయిటీ డిగ్రీస్ లేదంటే two hundred degrees, two thirty డిగ్రీస్లో heat చేసుకొని మనం స్ట్రైట్నింగ్ అనేది చేయాలి. లాస్ట్కి ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే వచ్చింది నా హెయిరు. నా హెయిర్ నార్మల్గా అయితే కర్లీ ఉంటుంది. దాని తర్వాత వాళ్ళైతే ప్రాక్టీస్ కాబట్టి నార్మల్గానే వచ్చింది. Thank you for watching friends.